E song mixed by D J Chandra. E song mixed by D J Chandra from Ali Charla Bangaru Palem. Come on. E song mixed by D J Chandra from Ali Charla Bangaru Palem. E song mixed by D J Chandra from Nellore. E song mixed by D J Chandra.
Let's go.
D J Chandra from Ebipalem.
హుషారుగా గట్టిగా clap.
D J
youth కుర్రాళ్ళు ఎక్కడున్నా హుషారుగా.
Chandra from Nellore.
కానీ
Not allowed.
నీకెదురుగా నేనే వస్తా.
బై ఎలక్షన్ జనానికి భారం. Not allowed.
ఏం చూసుకో నీకు ఆ పొగరు?
పదవి చూసుకుని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ.
ఈ సంస్కారం లేకే రాయలసీమ వెనకబడిపోయింది.
మాట జాగ్రత్త.
శరీరంలో తప్పు చేసిన భాగాన్ని కోసేయడం నాకు అలవాటు. తప్పు మాట్లాడితే గొంతు కోస్తా. దేశానికి రాష్ట్రపతినిచ్చింది రాయలసీమ. అవిభక్త ఆంధ్రదేశానికి ఆరుగురు ముఖ్యమంత్రులు ఇచ్చింది రాయలసీమ. తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పిడికిలెత్తిన మహనీయుణ్ణి గుండెల్లో పెట్టుకుంది రాయలసీమ. ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచ పటంలో నిలబెట్టిన విషనరీనిచ్చింది రాయలసీమ. ఇది రాయలసీమ, రాయలసీమ. గజరాజు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తుంటాయి. రాజును చూడు, కుక్కని కాదు.
వీరసింహారెడ్డి, నేను పుట్టింది ఈ సీమ ఉమ్మనీటితోనే. మాలో ఉంది ఈ సీమ నెత్తురే. ఇక్కడ హక్కులు అర్హతలు మాకు ఉంటాయి.
మినిస్టర్, మీ పదవికి గౌరవం ఇచ్చా, మీరు పిలిస్తే వచ్చా. ఇంకెవ్వరి మాట నాకు వినపడకూడదు.
మేం తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు.
అబ్బా, తలుచుకో తలుచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చ. దానికి ఒక గౌరవం ఉండాలి. తలపడే తమ్ముంటేనే నిలబడాలి. కూర్చో.
రెడీ, గుర్తుపెట్టుకో, నీ సావు నా చేతుల్లోనే.
రే, సవాలు విసరుకో, నేను సవాలు విసురుతా. మినిస్టర్, ప్రజలకు మంచి చేయండి, భుజాల మీద మోస్తారు, లేకపోతే తొక్కి పాతేస్తారు. రే, ఊరికి మంచి చేస్తే తల ఉంచుతా, చెడు తలపెడితే ఎన్ని తలలైనా తెంచుతా, ముక్కలు మూటగట్టి తుంగభద్రలో తొక్కుతా. నా మాట బదులు, నా కత్తి బదులు నీ పెద్దవాడికి తెలుసు. నరకడం మొదలు పెడితే ఏ పాట ఏదో మీ పెళ్ళాలకు కూడా తెలియదు నా కొడకల్లారా. నిర్మించడం అభివృద్ధి, కూల్చడం కాదు. పరిశ్రమలు తీసుకురావడం అభివృద్ధి, ఉన్న పరిశ్రమలు మూయడం కాదు. బుద్ధి తెచ్చుకో, అభివృద్ధికి అర్థం తెలుసు.
అబ్బా ఏమా చలుపా.
D J D J Chiru Chiru Haripuram Haripuram.
ఆహా తమ్ముడు ఐఫోన్ ఒకసారి పైకి చూపెట్టాలి ఐఫోన్. ఆ రైట్, నువ్వు ఏడ మాకు నేను కొంటా. ఏయ్! ఏసై! రా రా రా.